ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన వృక్షాలలో రావి చెట్టు ఒకటి. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినా, రావి చెట్టును పూజించినా కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆశ్చర్యపరిచే రావి చెట్టు మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రావి చెట్టులో ఎంతోమంది దేవతలు కొలువై ఉంటారు. రావి చెట్టు మూలంలో బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో విష్ణుమూర్తి, అగ్రభాగంలో శివుడు కొలువై ఉంటారని నమ్మకం. కాబట్టి రావి చెట్టును త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. రావి చెట్టును లక్ష్మీ నివాసంగా కూడా భావిస్తారు. ఎందుకంటే ప్రతి శనివారం రోజున లక్ష్మీదేవి రావి చెట్టు వద్దకు వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుందని నమ్మకం. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే దేవతలకు ప్రదక్షిణాలు చేసినట్టే శని దోషాలతో బాధపడేవారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ గట్టెక్కిపోతాయి. అలాగే శని దోషాల నుండి విముక్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఓం నమశ్శివాయ అని జపిస్తూ రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే దీర్ఘకాలిక రోగాలన్నీ నయమవుతాయి. దేవతా స్వరూపమైన రావి చెట్టును ఎప్పుడు పడితే అప్పుడు తాకకూడదని వేద పండితులు చెప్తున్నారు. మంగళవారం మరియు ఆదివారం రోజుల్లో రావి చెట్టును పూజించకూడదు. ముఖ్యంగా ప్రతి ఆదివారం నాడు రావి చెట్టులో దరిద్ర దేవత నివసిస్తుంది. కాబట్టి ఆదివారం రోజున రావి చెట్టును ముట్టుకుంటే శని దోషాలు పీడిస్తాయని విశ్వాసం. రావి చెట్టు విష్ణు స్వరూపం, అలాగే వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఈ రెండు చెట్లకు ప్రదక్షిణాలు చేస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. రావి చెట్టు నీడలో 2 నిమిషాలు నిలబడితే చాలు, జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి జాతకంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలంటే రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అప్పల సమస్యలతో బాధపడేవారు రావి చెట్టు మొదట్లో పాలు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు రావి చెట్టును పూజిస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. రావి ఆకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఒక రావి ఆకును తెచ్చుకుని కుంకుమతో శ్రీ అని రాసి మీ పర్సులో కాని బీరువాలో కాని పెట్టుకోండి.
ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తే మీ ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. క్రమక్రమంగా ఇంటి ఆదాయం పెరిగిపోతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో 5 రావి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టి దీపారాధన చేసుకోండి. మీ ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగి మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కూడా పూజ గదిలో రావి ఆకు పెట్టి ఆ రావి ఆకుపైన దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతుదోషాలు, నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారం సాయంత్రం సమయంలో రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. జాతక దోషాల నుండి విముక్తి లభించి ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు తమలపాకు పైన ప్రమిదను పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక కటిక పేదరికంతో బాధపడేవారు ప్రతి అమావాస్య రోజున రావి చెట్టుకు 7 ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహంతో కటిక పేదవాడైనా సరే ధనవంతుడవ్వక తప్పదు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహ గడియలు దగ్గర పడతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఏదైనా పండుగలు వచ్చినప్పుడు ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటాము. మామిడి తోరణాలు కట్టినట్టుగానే ఇంటి గుమ్మానికి రావి ఆకులు కడితే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇంటి గుమ్మానికి రావి ఆకులు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ఇక వాస్తు ప్రకారం మీ ఇంటి గుమ్మం దక్షిణ ముఖంగా ఉంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన తప్పనిసరిగా పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. తద్వారా కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటి శ్రేయస్సు వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇంటి గుమ్మం పడమర ముఖంగా ఉంటే ఇంటి గుమ్మం పైన తప్పనిసరిగా వినాయకుడి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. దేవతలకు ఎంతో ఇష్టమైన మొక్కలలో పారిజాత మొక్క ఒకటి. పారిజాత మొక్కను పెంచుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోయి కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో జీవిస్తారు. పారిజాత వృక్షంలో సాక్షాత్తు లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారు. పారిజాత పూలతో దేవుడిని పూజిస్తే కోరిన కోర్కెలన్నీ తప్పక నెరవేరుతాయి. ఏదైనా ఒక గురువారం నాడు ఒక రావి ఆకుపైన పసుపుతో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని రాసి ఆ రావి ఆకును మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడవు. ఆంజనేయ స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రావి ఆకులు ఒకటి. 11 రావి చెట్టు ఆకులను శుభ్రం చేసి గంధంతో శ్రీరామ అని పేరు రాసి వాటిని మాలగా తయారుచేసి హనుమంతుడి మెడలో వేస్తే విపరీతమైన సంపద కలిసొస్తుంది.
మన కుటుంబంపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ 7 తరాల వరకు కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి రావి చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే పితృదేవతల సంతోషిస్తారని, వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. చాలామంది ఇళ్లలో రావి చెట్టు పెరుగుతూ ఉంటుంది. గోడల మధ్యలో కూడా రావి చెట్టు పెరుగుతుంది. అయితే వాస్తు ప్రకారం ఇంటి దగ్గర రావి చెట్టును పెంచుకోకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానిస్తుంది. బ్రహ్మపురాణం ప్రకారం శ్రీమహావిష్ణువు జన్మస్థలం రావిచెట్టు. శ్రీమహాలక్ష్మి సైతం రావి చెట్టును నివాసం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.